సుస్వాగతం. మా మహిళా మనులందరూ కూడా వైద్య ఆరోగ్య శాఖ తరఫున మీకు స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ అలాగే ఆదిరెడ్డి వాసు గారి కన్న తల్లి ఆదిరెడ్డి వీర్రాఘవ, అలాగే ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన
తో కార్యక్రమం మహిళా దినోత్సవ కార్యక్రమానికి జై ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి! రాజలక్ష్మి గారిని, దేవరపల్లి తహసీల్దార్ గారైన రాజలక్ష్మి గారిని జ్యోతి ప్రజ్వలన సహాయం అండి. అందరూ ఆదిరెడ్డి వాసు గారు కూడా భరతమాతకి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. సార్ రండి సార్ మీరు కూడా.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం మాతరం వందే మా పులకితయామిని ఫుల్లకుసుశోభిని సుహాసిని.
సృష్టికి మూలం స్త్రీ. అలాంటి స్త్రీమూర్తుల యొక్క రోజు మహిళా రోజు. శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇంతటి గొప్ప రోజున మహిళా సాధికారత కోసం కృషి చప్పట్లు కొట్టుకోలేదు. మీ పుట్టినరోజు అంటే కొడుతున్నారు వాళ్ళు. మీరు వాళ్ళ సాధికారత కోసం కృషి చేస్తున్నారు తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారం. మీడియా వారికి కూడా నమస్కరించుకుంటూ, స్త్రీ యొక్క ప్రాముఖ్యత లేని వారంటూ లేరు. ఒకటే లోపం పెంపొందించే విధంగా సమాజంలోని పరిస్థితులు సానుకూలంగా లేవు. సృష్టికి మూలం స్త్రీ అని తెలుసు. ప్రతి మగవాడి యొక్క గెలుపు వెనకాల ఒక మహిళ అన్నది తెలుసు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, అక్కడ దేవతలు నడయాడుతారని కూడా తెలుసు. అన్నీ తెలిసినా కూడా వాటిని ఆచరణలో చేయడానికి కాసంత ఇబ్బందికరంగా కనబడతా ఉంది. లేదు, రావాలి మార్పు, కృషి చేయాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలు కూడా చూసాం, మహిళల్ని ఏ విధంగా కించపరిచి వ్యవస్థలు నిర్వీర్యం చేసి మహిళా లోకం, యావత్ మహిళా లోకం బాధపడే విధంగా ఏ విధంగా ప్రవర్తనలు జరిగినాయి అన్నది కూడా మనం గత 5 సంవత్సరాలు చూసాం. ఈ రోజున అదృష్టవశాత్తు మీరందరూ కోరుకున్న కూటమి వచ్చింది. మహిళల యొక్క ఆత్మ గౌరవం కానివ్వండి, లేకపోతే మహిళల్ని గౌరవించే విధానం కానివ్వండి, లేకుంటే మహిళల యొక్క సాధికారత కోసం కానివ్వండి, ఏ అంశం తీసుకున్నా అన్ని అంశాలు కూడా వారి యొక్క గౌరవం పెంపొందించే విధంగా ఈ రోజున కూటమి యొక్క ఆలోచనలు ఉంటా ఉన్నాయి. ఈ రోజున మూర్తి గారు కూడా రాజకీయంగా ఒక ఉన్నతమైన ఆలోచనలతోటి ముందుకు వచ్చినప్పుడు ఆయన్ని స్వాగతించి మరి ఇక్కడ కొన్ని బాధ్యతలు అప్పచెప్పి, ఆ బాధ్యతలు అప్పచెప్పడమే కాదు, ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్కి చైర్మన్గా కూడా ఆయన్ని వేసి నియమించి ఆయన్ని ఇక్కడ ఏదైతే బలహీన వర్గాలు, దిగువ మధ్యతరగతి వాళ్ళు నివసిస్తూ ఉన్నారో ఈ ప్రాంతంలోని సాధికారత కోసం, సమాజం యొక్క అభ్యున్నత కోసం కృషి చేయమని ఆయనకి బాధ్యత అప్పచెప్పిన దాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వహించడమే కాదు, ఎప్పటికప్పుడు ఏదో ఒక కార్యక్రమం చేయాలని ఒక తపన, మెడికల్ క్యాంపులు పెట్టాలి, ఆరోగ్యకరమైన సమాజం కోసం కృషి చేయాలి, మహిళా సాధికారత కోసం కృషి చేయాలి, సమాజం అన్ని విధాలుగా కూడా బాగుండాలని ఏదో ఒక ఆలోచనతో ఆయన ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటా ఉన్నారు. ఆయన చేస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా ఈ 2 వార్డుల్లో ఉన్న కూటమి నాయకులు అందరి యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంది. భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఏ ఒక్క ఉద్దేశంతో అయితే కేంద్ర ప్రభుత్వం అర్బన్ హెల్త్ సెంటర్స్ పెట్టారో దాని ద్వారా ప్రజలకి మెరుగైన వైద్యం అందించడంతో పాటు ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏ విధంగా మేలు చేద్దామన్న ఆలోచనతో ముందుకు వస్తూ ఉంది. మహిళలకి చేయబోయే కార్యక్రమాలు తెలియజేస్తూ కొన్ని వ్యవస్థల ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి, ప్రభుత్వానికి చెప్పుకోవాలన్న ఆలోచన ఉంటాయి ఆ వ్యవస్థలు. ఆ తెలియచేసే కార్యక్రమాన్ని మీరు వారధి కింద ఉండి మాకు కూడా తెలియచేయాలని, ఎందుకంటే చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరూ కూడా చేస్తున్న పనికి గౌరవం కోరుకుంటారు, గౌరవంతో పాటు ఉద్యోగ భద్రత కూడా కోరుకుంటారు. ఆ ప్రక్రియలో వారికి సమస్యలు వస్తాయి, తలెత్తుతాయి. ఆ సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలో కూడా తెలియని పరిస్థితులు కొన్ని వ్యవస్థలకు ఉంటాయి. మరి అలాంటి పరిస్థితుల్లో మీ యొక్క పాత్ర చురుగ్గా పోషించి తప్పకుండా మాకు తెలియచేస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించడానికి మా వంతు కృషి కూడా చేస్తామని కూడా తెలియచేస్తూ, మరి డ్వాక్రా గ్రూపులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రికలు, ఈరోజు డ్వాక్రా గ్రూపుల ద్వారా మీరు ఏది సంపాదించినా అది మీ అన్న చంద్రన్న ఇచ్చిన అవకాశం అన్న విషయం మీరందరూ కూడా గమనించాలి. డ్వాక్రా గ్రూపులు ఈరోజు అభివృద్ధి చెందుతున్నాయి. 10,000 20,000 లోన్ నుంచి ఈరోజు 20 లక్షలు కూడా తీసుకునే సామర్థ్యానికి ఒక మహిళ వెళ్ళారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, విజన్ అన్న విషయం మనం గమనించాలి. సరే, ఒక పక్కన డ్వాక్రా గ్రూపుల ప్రోత్సాహం జరుగుతూనే ఉంది, మరో పక్కన మహిళలు స్వయం ఉపాధిగా వారికి వారి కాళ్ళ మీద నిలబడాలని ప్రోత్సాహం అందించాలని ఈరోజు కుట్టు మిషన్ సెంటర్ రాష్ట్రం నలుమూలల ప్రతి నియోజకవర్గం కూడా ప్రారంభిస్తున్నామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో 13, 14వ వార్డులో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర వేడుకలు జరపడం జరుగుతూ ఉంది. Urban health centre chairman Murthy గారు, అలాగే మా నాయకులు 13వ వార్డు ఇన్ఛార్జ్ అయిన వెలుగు గారు, ఇంకా 14వ వార్డు ప్రముఖులందరూ, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం, అధికారులు కూడా రావడం, మహిళా అధికారులందరినీ కూడా ఆహ్వానించడం, ఓ పక్కన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, పారిశుధ్య కార్మికులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సత్కరించి గౌరవించి సృష్టికి మూలమైన స్త్రీ శక్తిని గౌరవించడం అన్నది మనందరి యొక్క బాధ్యతను తెలిసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం కలిగింది. మనం గమనించాలి, సమాజంలో మహిళలకి గౌరవం దక్కినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతారు. గత 5 సంవత్సరాలు చూసాం, గత పాలకుల యొక్క నిర్వాహం వల్ల మహిళల పైన ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని అగాత్యాలు జరిగినాయి. మహిళలకి భద్రత లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తయారైంది. ఈ రోజున గత 9 నెలల పరిపాలనలో మహిళలకి రక్షణ కల్పించే విధంగా అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చాం. ఒక పక్కన వారికి భద్రత కల్పిస్తూనే వారి యొక్క సాధికారత కోసం కూడా ప్రభుత్వం అనునిత్యం ఆలోచిస్తా ఉంది. ఒక పక్కన దీపం పథకం కానివ్వండి, మే నుంచి తల్లికి వందనం కానివ్వండి, ఇలా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజున మహిళలందరికీ ఒక మంచి శుభవార్త కూడా తెలియజేస్తా ఉన్నారు. వారి యొక్క సాధికారత కోసం కుట్టు మెషిన్ సెంటర్లు రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజు ప్రారంభించుకుంటా ఉన్నాం. కుట్టు మెషిన్ సెంటర్లోని 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి వారు వారి కాళ్ళ మీద నిలబడే విధంగా, ఆర్థికంగా కూడా వారు కూడా బలపడే విధంగా ఈ రోజున 3 నెలలు అయిన తర్వాత కుట్టు మిషన్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు తీసుకోబోతా ఉంది. రాజమండ్రి సిటీ పరంగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం ద్వారా మహిళలకి భద్రత కల్పించే విధంగా, చైతన్యపరిచే విధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేమందరం కూడా అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులు మహిళలందరూ కూడా ఆర్థికంగా స్థిరపడే విధంగా, ధైర్యంగా ఈ రాష్ట్రంలో తిరిగే విధంగా కూడా ఈ కూటమి నిర్ణయాలు ఉంటాయని. ఈరోజు మూర్తి గారి పుట్టినరోజు, మూర్తి గారి పుట్టినరోజు నాడు ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేయడం కూడా తప్పకుండా ఇంకొకంతమందికి ఆదర్శంగా కూడా ఉంటారు. ఎందుకంటే పుట్టినరోజు నాడు కేకులు కట్ చేసామా, ర్యాలీలు పెట్టామా, లేకపోతే ఇంకేమో చేసామా అన్నది కాకుండా 10 మందికి ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమం చేశామా, తద్వారా వారికి ఉపయోగపడే విధంగా ఇంకొంతమందికి స్ఫూర్తి కలిగించే విధంగా ఈ కార్యక్రమం ఉందా లేదని ఆలోచన చేసుకుని ఇంత మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అన్నది ఆయన్ని అభినందిస్తూ, ప్రభుత్వం యొక్క ఆలోచనల్ని మహిళలందరూ కూడా గమనించాలని వారందరికీ కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఉండండి, ఉండండి, ఉండండి సార్. అందరూ కూడా గట్టిగా క్లాప్స్, హ్యాపీ బర్త్డే చెప్తూ, హ్యాపీ బర్త్డే మూర్తి గారు, హ్యాపీ బర్త్డే.
పెరగాలి.
దండి సార్.
మా తిరగకుండా
మూర్తి గారు కొద్దిగా ఎదరండి సార్.
మూర్తి గారు కొద్దిగా ఎదరండి.
సార్, ఆశా వర్కర్లు కూడా ఒకరికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నామండి. శ్రీ మన ఎమ్మెల్యే గారు, మన ఆదిరెడ్డి వీర్రాఘవ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి శానిటరీ వర్కర్స్ కి, ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంలకి మరి మహిళా దినోత్సవ సందర్భంగా సన్మానం చేయటం అనేది చాలా ప్రత్యేకంగా మరి అభినందించదగ్గ విషయం. సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి ఆశా వర్కర్లు, శానిటరీ వర్కర్స్ కి వందనాలు, అభినందనలు.
Happy birthday to you, Murthy garu. Happy birthday to you, Murthy garu. Happy birthday, Murthy garu.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మన ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి విజిటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితులు కొంచెం చూసి ఆయన ఇక్కడ ఇదివరకు బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్, సారార్ బాటిల్స్ అవి తాగి ఇక్కడ చాలా దారుణంగా ఉండేది. వాటర్ సప్లై కానీ కరెంట్ కానీ సరిగా ఉండేది కదా ఇక్కడ అన్ని. అది చూసి నన్ను దీనికి చైర్మన్ కింద చేసి దీన్ని అభివృద్ధి చేయమని ఆయన ఒక బాధ్యత నాకు అప్పచెప్పారు. ఆ బాధ్యతగా నేను ఇది విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఇక్కడ వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ, ఫ్యాన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ ఎన్ని పనిచేయట్లేదు అన్నీ మొత్తం ఒక రిపోర్ట్ రాసి ఒకటి 1 by 1 1 by 1 నేను దాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. వస్తుంటే మేము ఆశా వర్కర్లకి వీళ్ళందరికీ మీటింగ్లు పెట్టి మొత్తం అన్ని మొత్తం 8 ఉన్నాయి రాజమండ్రిలో. 8 కూడా నేను ఒక మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎంహెచ్ఓ గారితో మాట్లాడి, ఈ ప్రాబ్లం డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి, ఎంహెచ్ఓ గారితో మాట్లాడి మేము అన్నీ డిస్కస్ చేసాం. దీన్ని ఎలా డెవలప్ చేయాలి అని ఒక డిస్కషన్కి వచ్చి అప్పుడు మేము దీన్ని ఎలా డెవలప్ చేయాలంటే మొన్న రామకృష్ణ మఠం వాళ్ళ చేత చంటి పిల్లలకి కిట్లు ఇచ్చి, అలాగే ఈ రోజున I camp పెట్టి 10 మందికి కళ్ళ ఆపరేషన్లు కానీ, కళ్ళజోళ్ళు కానీ, టెస్టింగ్ కానీ పెట్టి, అలాగే మన స్టాఫ్ అంటే ఎవరైతే ఏఎన్ఎంలో వీళ్ళందరూ ఉన్నారో, పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో, వీళ్ళందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. వీళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలి. మహిళా దినోత్సవంలో వీళ్ళకి సన్మానం చేసి వీళ్ళు ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రిలో అన్ని అర్బన్ సెంటర్ల కంటే దీనికి ఇదివరకు 250 300 ఉండేది ఓపీ, ఇప్పుడు కేవలం 20-30కి వచ్చింది. అటువంటి అర్బన్ సెంటర్ ఇది. దానివల్ల ఏంటంటే నాకు కొంచెం నేను దీంట్లో పడ్డాను, దీనికి ఇది చేస్తానని చెప్పి నేను ఏం చేశానంటే ఇక్కడ ఐ క్యాంపులు కానీ, మెడికల్ క్యాంపులు కానీ, గైనకాలజీ తీసుకొచ్చి వీళ్ళ టెస్టింగ్ కానీ, పిల్లలకి సక్రమంగా వ్యాక్సిన్స్ పడుతున్నాయా లేదా, ఒక కడితే కరెక్ట్గా పడుతున్నాయా, వ్యాక్సిన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి దీన్ని డెవలప్ చేయడాన్ని నేను ఒక కంకణంగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు నాకు అప్పచెప్పారు ఈ కార్యక్రమం. ఆయనకి అంటే ఒక ఎమ్మెల్యే మొత్తం రాజమండ్రి అంతా చూసుకోలేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట అప్పచెప్తారు. ఆ అప్పచెప్పినప్పుడు ఆయన ప్రతినిధిగా నేను ఆయనకి ఇవన్నీ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈ రోజున మహిళా దినోత్సవం అని చెప్పేసి వీళ్ళందరికీ సన్మానం చేయడం జరిగింది. అలాగే నేను ఎంహెచ్ఓ గారిని, డిఎంహెచ్ఓ గారిని, నెక్స్ట్ మా వర్కర్స్కి వీళ్ళందరినీ ఒక మమేకం చేసి వీళ్ళందరి చేత ఈ ఓపెన్ పెరిగేలాగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాను.